హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్ర అంబేద్కర్ సెంటర్ నుండి అమరధామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ చీమ శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఒక్క ఉద్యమకారులకి రెండు వందల యాభై చదరపు గజాల భూమి, ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని గద్దెనెక్కిన ప్రభుత్వం ఇప్పటికీ ఉద్యమకారుల ఊసే లేకుండా పోయిందని, ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ప్రకటన చేయాలని కోరారు. అలాగే తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు జారీ చేయాలని, ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు.
అయితే మిత్రులారా, మన పరకాల్లో ఎవరైనా ఉత్సాహం పనిచేద్దాం కమిటీని మన ఉమ్మడి జిల్లా
రోజు పరకాలకు రావడం, మిగతా నియోజకవర్గాలు జిల్లాలలో నిన్నటి నుండి తిరగడం చాలా హర్షణీయమైనటువంటిది. మనం ఇంత ఎండ లెక్క చేయకుండా కూడా తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళని చూసి ఇక ముందైనా ఉద్యమకారులందరూ ముందుకు రావాలి. పరకాలలో ఉన్నటువంటి ఈ అమరధామం సాక్షిగా చెప్తున్నాం, కంపల్సరీ మేము ఉద్యమకారులకు డిమాండ్స్ను నెరవేర్చుకుంటామని అందరికీ ఒకటే నినాదంగా చెప్తున్నాం. మేము తప్పకుండా ఈ అమరధామం సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేసుకుంటున్నాము. అయ్యా, ఇంతమంది బలిదానాలు చేసి గోడల మీద ఉన్నారు, ఒక్కొక్కరిని చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. రేపు మా పరిస్థితి కూడా అంత దూరం తీసుకురాకండి అని మీకు వెయ్యి చేతులతోటి మొక్కుతూ, మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి పేర్లు చెప్పాలంటే కష్టంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ, ఉద్యమకారుని మనులందరికీ ఉద్యమ అభివందనాలు. జై తెలంగాణ, జై.
జరిగింది. ఈరోజు ఇక్కడ పరకాలకు రావడం జరిగింది. యాత్రకి ఆహ్వానం పలికినటువంటి పరకాల తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని ఆ రోజు ఆరు గ్యారెంటీలలో ఉద్యమకారుల హామీలను కూడా పెట్టడం జరిగింది. అయితే ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా హామీలను కూడా నెరవేరుస్తున్నారు. అదేవిధంగా ఉద్యమకారు